కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
అర్థమైంది. పాకిస్తాన్ గురించి మొత్తం ప్రపంచానికి అర్థమైంది. నిన్న ఫైనల్ మ్యాచ్లో పాకిస్తాన్ సమర్థత ఏంటో అర్థమైంది. మ్యాచ్ తర్వాత జరిగిన సంఘటనలో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధ్యక్షుడు ఎవరైతే మొహసిన్ నఖ్వీ ఉన్నాడో నఖ్వీన్ దొంగ బుద్ధి అర్థమైంది. అటువంటి నఖ్వీ, తీవ్ర అవమానానికి గురైన నఖ్వీ, ప్రపంచ వేదిక పైన మొత్తం ప్రపంచం నిద్ర మేలుకొని చూస్తున్న క్రికెట్ మ్యాచ్ని, ఆ మ్యాచ్ తర్వాత ఏసియా కప్ని భారత్ తీసుకుంటుందా లేదా అనే ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతూ జనం ఎదురు చూస్తున్న సమయంలో నఖ్వీ తీసుకున్న నిర్ణయం, నఖ్వీ చేసిన దొంగతనం, భారత ధీరుల్లా భారత క్రికెటర్లు ఆ కప్పును వదిలేసి వచ్చిన వైనం, ఇవన్నీ చూస్తే నఖ్వీ దొంగ బుద్ధి ఈ ప్రపంచానికి అర్థమైంది. అటువంటి నఖ్వీ ఇవాళ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన ట్వీట్కి ఒక రిప్లై ఇచ్చాడు. ఈ నఖ్వీ ఎవడో కాదు, పాకిస్తాన్కి హోంశాఖ మంత్రి. ఇంకా చెప్పాలంటే భారతదేశం పైన ఉగ్రవాదాన్ని ఉసిగొల్పుతున్న హోంశాఖని నడిపించే దుర్మార్గుడు, సెమీ ఉగ్రవాది కూడా ఈ నఖ్వీ. ఈ నఖ్వీ వల్లే ఏసియా కప్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వివాదాస్పదంగా మారుతూ వచ్చింది. ఇండియా పాకిస్తాన్ మధ్య ఎమోషన్స్ రైజ్ కావడానికి కారణం కూడా ఈ నఖ్వీ. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే తప్పటడిగేశాడు నఖ్వీ. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చాలా స్పష్టంగా చెప్పారు. సూర్యకుమార్ యాదవ్ ఎవరైతే మన కెప్టెన్ ఉన్నాడో కెప్టెన్ మనసులో ఉన్న భావాన్ని తన ట్వీట్లో చెప్పారు భారత ప్రధాని Narendra Modi, Operation Sindoor on the games field అని. ఎస్, మీరు తుపాకులు చూపించినప్పుడు, ఆపరేషన్ సింధూర్ సమయంలో మీరు క్రికెట్ దుస్తులు వేసుకొని, జెర్సీలు వేసుకొని రోడ్లపైకి వచ్చి ర్యాలీలు చేసినప్పుడు, మీ ట్విట్టర్లో భారతదేశం పైన విద్వేషాన్ని వెళ్ళగక్కినప్పుడు, పహల్గాం దాడిని ఒక్క క్రికెటర్ కూడా, ఒక్క పాకిస్తాన్ క్రికెటర్ కూడా ఖండించనప్పుడు, పైగా భారతదేశ ఆపరేషన్ సింధూర్ని అవమానిస్తూ ఫోటోలు, మీమ్లు తయారు చేసి భారతీయుల మనోభావాలని దెబ్బతీసినప్పుడు నొప్పి కలగలేదా? ఇవాళ నొప్పి వచ్చిందా? రాస్తాడు నఖ్వీ. భారత ప్రధాని మోదీ, నరేంద్ర మోదీ ట్వీట్కి రిప్లై రాస్తాడు. యుద్ధం మీ గర్వకారణానికి కొలమానమైతే పాకిస్తాన్లో మీ అవమానకరమైన ఓటములను చరిత్ర ఇప్పటికే నమోదు చేసింది. ఎప్పుడురా నాయన, ఎప్పుడు నమోదు చేసింది? ఎప్పుడు చూసినా భారత్ని ఎప్పుడు చూసినా పాక్ ఉచ్చపోసుకుంది. మీ పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ చాలా స్పష్టంగా ఇరాన్లో టెహరాన్ వెళ్ళి యుద్ధం పైన మాట్లాడుతూ ఏం చెప్పాడో తెలుసా? ఆ రోజు రాత్రి మోదీ మమ్మల్ని నిద్రపోకుండా చేశాడని చెప్పాడు. మేము దాడి చేద్దామని ప్లాన్ చేసుకునే లోపే మా పాకిస్తాన్ని బుగ్గిపాలు చేశాడని చెప్పాడు. ఓటమిని ప్రపంచ వేదిక పైన అంగీకరించాడు కదా, ఇంకా మీరెప్పుడు గెలిచింది? ఇవాళ మ్యాచ్లో వరుసగా 3 సార్లు తలపడి 3 సార్లు ఓడిపోయారు కదా, ఇంకా మీరెప్పుడు గెలిచింది? పాకిస్తాన్ మొదటి నుంచి కుతంత్రపూరితమైన దేశం. పాకిస్తాన్ మొదటి నుంచి కుట్రపూరితమైన నిర్ణయాలు తీసుకుంటుంది. పాకిస్తాన్ మొదటి నుంచి తప్పుడు ప్రాపగండ చేస్తుంది. పాకిస్తాన్ ఓటమిని కూడా విజయం మోడల్లో విజయంగా ప్రమోట్ చేసుకున్న సంఘటనని మనం మర్చిపోలేదు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సీజ్ ఫైర్ పైన ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత పాకిస్తాన్ విజయోత్సవాలు చేసిన సందర్భాన్ని చూడలేదా? భారతీయులందరికీ తెలుసు పాకిస్తాన్ ఆ యుద్ధంలో ఏం కోల్పోయిందనేది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ఏం కోల్పోయిందో ప్రతి భారతీయుడికి తెలుసు. పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మన భారతదేశం తయారు చేసిన బ్రహ్మోస్ క్షిపణి సృష్టించిన విధ్వంసం గురించి ప్రతి పాకిస్తానీకి తెలుసు, ప్రతి భారతీయుడికి తెలుసు. బ్రహ్మోస్ క్షిపణి దమ్మేంటో అమెరికా కూడా వణికిపోయింది దాన్ని చూసి. ఇంకా ఇంకా యుద్ధం మాకేదో చేసిందని, యుద్ధంలో మేమేదో అవమానపడ్డామని నిన్న ప్రపంచ వేదిక పైన అవమానపడ్డది ఎవరు? ఈ నఖ్వీ కదా. అది తట్టుకోలేక పిచ్చి రాతలు పిచ్చి కూతలు కూస్తున్నాడు ఈ నఖ్వీ. అది తట్టుకోలేక భారత ప్రధాని నరేంద్ర మోదీకే ఏకంగా రీట్వీట్ చేస్తూ వంకర మాటలు పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఈ పిచ్చి చేస్తేలే కదా సూపర్ 4 సమయంలో నువ్వేం చేశావు? మీ పాకిస్తాన్లో తోక టపాసుల్లా పేలని మీ చైనా పటాసుల్లాంటి మీ ఆయుధాలతో పోల్చావు కదా మీ క్రికెటర్లని, మీ రావూఫ్ని మీ ఫర్హాన్ని పోల్చావు కదా, ఏం చేశావు? ఏమయ్యారు? నిన్న మా బూమ్రా చూపించాడు కదా, నిన్న మా బూమ్రా రాకెట్ అంటే ఇలా పడుతుందిరా, ఇలా ఎగరదు అని. అటువంటి నఖ్వీ ఇవాళ భారత ప్రధాని నరేంద్ర మోదీని అవమానపరచాలనే ఉద్దేశంతో చేసిన ట్వీట్ నిజంగా ప్రతి భారతీయుడి ఒళ్ళు మండేలా చేస్తుంది. ఒక్కసారి కన్నెర్ర చేస్తేనే సగం పాకిస్తాన్ ఐసీయూలోకి వెళ్ళిపోయింది. ఇప్పటికీ భారతదేశం ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత వాయుసేన చేసిన దాడుల నుంచి పాకిస్తాన్ కోలుకోలేదంటే నమ్ముతారా? ఇవాల్టికి కూడా కోలుకోలేని స్థితిలో ఉంది పాకిస్తాన్. ఆర్థికంగా డబ్బులు లేక అమెరికా కాళ్ళు పట్టుకొని పదే పదే వైట్ హౌస్కి వెళ్ళి ట్రంప్ కాళ్ళు పట్టుకొని ట్రంప్కి లొంగిపోయి ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వాలని చెబుతూ వంకర పనులన్నీ చేస్తుంది పాకిస్తాన్.
మళ్ళీ ఇవాళ క్రికెట్లో ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ అదే వంకర పని చేస్తుంది పాకిస్తాన్. ఈ Naqvi Pakistan cabinet minister, PCB అధ్యక్షుడు మాత్రమే కాదు, ఏసీసీ అధ్యక్షుడు కూడా. వాడి చేతి నుంచి మేము కప్పు తీసుకోబోమని మన భారత సేన, మన భారత క్రికెట్ టీం చాలా స్పష్టంగా ప్రకటించింది. నఖ్వీ చేతులను చూస్తే మాకు మా పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమాయకుల రక్తం కనిపిస్తుంది. ఆ రక్తాన్ని మేము ముట్టుకోలేమని, టచ్ చేయలేమని చెప్పింది భారత క్రికెట్ టీం. అందుకే ఆ కప్పుని, ఎంతో ప్రతిష్టాత్మకమైన కప్పుని, 9 సార్లు గెలుచుకున్న 9వ ఏదైతే ట్రోఫీ ఉందో ఆ ట్రోఫీని అక్కడే దుబాయ్ మైదానంలోనే వదిలేసి వచ్చింది. తొడగొట్టి గెలిచాంరా అని మీసం మెలేసి తిప్పి తిరిగి ఇండియాకు వచ్చింది భారత టీం. ఆ కప్పును అక్కడే వదిలేసి వెళ్లాల్సిన ఈ దొంగ, ఈ మొహసిన్ నఖ్వీ అనే ఈ దొంగ దొంగతనంగా కప్పుని సంకలో పెట్టుకొని పాకిస్తాన్కి పారిపోయాడు. ఇది ప్రపంచం మొత్తం అతని పైన ట్రోల్ చేస్తుంది, ప్రపంచం మొత్తం అతన్ని నిలదీస్తుంది, ప్రపంచం మొత్తం అతన్ని ప్రశ్నిస్తుంది. క్రికెట్లోకి రాజకీయాలు అక్కర్లేదు, కరెక్టే, కానీ మీరు చేసిందేంటి? ఆపరేషన్ సింధూర్ సమయంలో మీరు చేసిందేంటి? అందుకే కదా మేము షేక్ హ్యాండ్ ఇవ్వంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో మా భారతదేశాన్ని, మా భారత భూభాగాన్ని, మా యుద్ధాన్ని, మా ప్రధానిని మీరు అవమానించలే? క్రికెటర్లుగా ఉన్న మీరు అవమానించలేదా? మీ క్రికెటర్లుగా ఉన్న మీరు అవమానించారా లేదా? మీ షాహిద్ అఫ్రిది అనే ఒక మాజీ క్రికెటర్, షాహిద్ అఫ్రిది అనే ఒక మాజీ క్రికెటర్ చెప్పిన మాటలు ఒకసారి వినండి. మీరు ఎక్స్ట్రాలు చేస్తున్నారా అని మీకు బుద్ధి చెప్పిన మాటలు ఒకసారి వినండి. మీకు చెప్పిన మాటల్ని ఒకసారి వినండి. అటువంటి పాకిస్తాన్ ఇవాళ మళ్ళీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జోలికొచ్చే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ కెబినెట్లో ఉన్న మంత్రి ఏకంగా భారత ప్రధానికి రీట్వీట్ చేసి అవమానకర రీతిలో ట్వీట్ చేయడాన్ని ఈ భారతదేశం జీర్ణించుకోలేదనే విషయాన్ని మర్చిపోతుంది పాకిస్తాన్. ఇంకా దుబాయ్లో కొట్టిన దెబ్బ సరిపోలేదా? సరిహద్దుల్లో కొట్టాం, పారిపోయారు. మీ పాకిస్తాన్ భూభాగంలోకి వచ్చి కొట్టాం, నలిగిపోయారు. ఇప్పుడు దుబాయ్లో కూడా కొట్టాం. ఇంకా ఏం కావాలి నఖ్వీకి? ఇంకా ఏం కావాలి? గెలుపు మాదైన పథకం తీసుకొని పోయావు కదా నఖ్వీ, గెలుపు మాదైన ట్రోఫీ తీసుకొని పాకిస్తాన్ పారిపోయాడు కదా ఈ నఖ్వీ. ఈ నఖ్వీ, ఈ నక్కజిత్తుల నఖ్వీ చేస్తున్న ఈ ప్రయత్నాలు, ఈ నక్కజిత్తుల నఖ్వీ భారత్ని, భారత క్రికెట్ టీంని అవమానపరచాలని ప్రపంచ వేదికపైన దొంగ చేష్టలు, పిచ్చి చేష్టలు చేస్తున్న ఈ నఖ్వీకి ఇంకా బుద్ధి చెప్పే రోజులున్నాయి. ఇప్పటికే సగం పరువు పోయింది. పాకిస్తాన్ పరువు పోయింది, పాకిస్తాన్ క్రికెట్ టీం పరువు పోయింది, పీసీబీ పరువు పోయింది, ఏసీసీ అధ్యక్షుడిగా ఉండి ఏసీసీ పరువు కూడా పోగొట్టేశాడు ఈ నఖ్వీ. మళ్ళీ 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 ఇప్పుడు మన భారత ప్రధాని జోలికి వస్తాను. ఈ నఖ్వీని ఏం చేయాలి?
ఈ నఖ్వీని ఏం చేస్తే అతని తోక కత్తిరించవచ్చు? ఒక భారతమాత ముద్దు బిడ్డలుగా, భారతీయులుగా మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.